Welcome to Namitha News. అక్టోబర్ ఐదున శ్రేష్ట భక్త కనకదాస విగ్రహ ఆవిష్కరణను జయప్రదం చేయాలని కురుబ సంఘం నాయకులు పిలుపునిస్తూ గోడ పత్రికల ఆవిష్కరణ. మదనపల్లిలో అక్టోబర్ ఐదున తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో శ్రేష్ట భక్త కనకదాస విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాల కురుబ కులస్తుల పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన కురుబ సంఘం నాయకులు.
జై కురుబా, జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస.
కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత.
జై కురుబా, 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 జై కురుబా. సవితమ్మ నాయకత్వం, సవితమ్మ నాయకత్వం, సవితమ్మ నాయకత్వం, సవితమ్మ నాయకత్వం, సవితమ్మ నాయకత్వం, సవితమ్మ నాయకత్వం. కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత.
ఒకసారి కరెక్ట్గా నిలబడండి, ఫోటో తీయేస్తాను. ఓకే, అలాగే ఉండండి. ఇంకొకటి Shivanna, study, one two three.